తెలంగాణ అధికారిక చిహ్నంపై జయ జయ హే తెలంగాణ గీతంపై బీఆర్ఎస్ చేస్తున్న వాటిపై ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గురువారం వేములవాడ పట్టణంలో మీడియా సమావేశం నిర్వహించారు. వారు మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ సమయంలో తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసేలా చేసిన అందెశ్రీ రాసిన పాట జయ జయ హే తెలంగాణ ఉద్యమ పేరిట అధికారంలోకొచ్చి పది సంవత్సరాలు పరిపాలించి వీరు జయ జయ తెలంగాణ రాష్ట్ర గీతం చేయాలని సోయలేని వారన్నారు. తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే జయ జయ హే తెలంగాణ గీతాన్ని తెలంగాణ రాష్ట్ర గీతంగా చేయాలని తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంకల్పించి జూన్ రెండున ప్రకటించడానికి నిర్ణయం తీసుకుని రచయిత కవి అందెశ్రీకి స్వరకల్పన రూపకల్పన చేయమని ఇస్తే ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణికి ఇస్తే తెలంగాణ గీతం చిహ్నంపై అనవసర రాద్ధాంతానికి అవకాశం ఇస్తున్నారన్నారు. తెలంగాణ గీతం గురించి ఎందుకు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు? తెలంగాణ ఆర్తి గుండెల తడి తెలిసిన అణగారిన వర్గానికి చెందిన అందెశ్రీ గీతానికి రాష్ట్ర ప్రభుత్వం పట్టాభిషేకం చేస్తుంటే సహించలేకనే కొత్త రగడ చేస్తున్నారని అన్నారు. ఆంధ్ర మూలాలు ఉన్న వ్యక్తి మ్యూజిక్ కంపోజ్ చేస్తే తెలంగాణ పాట మైల పడుతుందా? స్వరాష్ట్రంగా ఏర్పాటై పదేళ్లైనా కూడా ఇంకా ప్రాంతీయ పంచాయతీ దేనికని ప్రశ్నించారు. ఎవరితో స్వరకల్పన చేయించారో రచయిత అందెశ్రీ ఇష్టం, రచయితకు స్వేచ్ఛ ఉండొద్దా? ఈయనతోనే మ్యూజిక్ చేయించాలని చెప్పడానికి మీరెవరు? ఇది దొరగడిల పాట కాదు మీరు చెప్పినట్లు గానం చేయడానికి. దొరలను దిగంతాలకు తరిమిన మట్టి పాట, మీ మరుగుజ్జు వాదనను మానుకోండని హెచ్చరించారు. తెలంగాణ వాదం అంటే సంకుచిత భావాల సమాహారం కాదు, విశాల దృక్పథం. అందుకే అందెశ్రీకి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్వేచ్ఛ ఇచ్చింది. పొట్టకూటి కోసం వచ్చిన వాళ్లతో తెలంగాణకు పంచాయతీ లేదు, పొట్ట కొట్టే వాళ్లతోటే పంచాయతీ అనే ఉద్యమంలో మనం చెప్పుకున్నాం కదా, ఆ సో ఎక్కడ పోయిందని ప్రశ్నించారు. ఆస్కార్ అవార్డు గ్రహీత ఎంఎం కీరవాణి ఆంధ్ర తల్లిదండ్రులకు పుట్టుండొచ్చు, ఏనాడైనా తెలంగాణ ఉద్యమాన్ని వ్యతిరేకించాడా? సమైక్య రాగం ఆలపించాడా? కళలకు ఎల్లలు లేవు, హద్దులు సరిహద్దులు అసలే లేవని గుర్తు చేశారు. ప్రత్యేక తెలంగాణ తనకు తానుగా సొంత అధికారిక గీతాన్ని ఆమోదించుకుంటున్న సందర్భం మంచి పండుగ రోజు. ఈ పండుగ రోజున మన రాజకీయ వివాదాలు పక్కన పెడదాం, యావత్ తెలంగాణ ఒక్కటే అనే నీతికి జగానికి చాటుదామని చెప్పారు.
తెలంగాణ ఉద్యమాన్ని ఉవ్వెత్తున ఎగిసిపడేలా చేసినటువంటి పాట జయ జయ హే తెలంగాణ, కవిత రచయిత అందెశ్రీ గారు రాసినటువంటిది. పది సంవత్సరాలు తెలంగాణ పేరుతో అధికారంలోకి వచ్చినటువంటి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినరు. కానీ ఆ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా చేద్దామనేటువంటి ఆలోచనే సోయలేనటువంటి వీళ్ళు ఈరోజు తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే జయ జయ హే తెలంగాణ గీతాన్ని రాష్ట్రీయ గీతంగా తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జూన్ రెండున ప్రకటించడానికి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్ణయం తీసుకొని ఆ రచయిత కవికి అందెశ్రీ గారికి స్వరకల్పన రూపకల్పన చేసే బాధ్యతనిస్తే ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారు దాని స్వరకల్పన మీ సూటిగా ప్రశ్నిస్తున్నాం. ఆస్కార్ అవార్డు గ్రహీత కీరవాణి గారికి కవులకు కళలకు ఎల్లలుంటాయని చెప్పిన మాటను అనేక సందర్భాలలో వీళ్ళు వీళ్ళ పరిపాలనలో కేసీఆర్ గారు వీళ్ళ పరిపాలనలో కేసీఆర్ గారు ఆంధ్ర వాళ్ళ కాలికి ముళ్ళు గుచ్చుకుంటే పంటితో తీస్తా అన్నప్పుడు ఈ సోయి గుర్తుకు రాలేదని అడుగుతున్నా. సమంతను చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా, ఆంధ్ర కోడలు ఆంధ్ర కోడలు సమంత, ఆంధ్ర అమ్మాయి మంచులక్ష్మి, అసలు ఈ రాష్ట్రానికి సంబంధం లేని రకుల్ ప్రీత్ని ఒకరు చేనేతకు బ్రాండ్ అంబాసిడర్గా, ఒకరిని బాలికా విద్యకు బ్రాండ్ అంబాసిడర్గా, ఒకరు స్వచ్ఛ భారత్ అంబాసిడర్ చేసినప్పుడు ఈ పౌరుషం మీద ఎక్కడికి పోయిందని అడుగుతున్నా. ఆంధ్రాకు సంబంధించిన స్థాయిని యాదాద్రి ఆర్కిటెక్ట్గా పెట్టినప్పుడు ఎందుకు ఈ సోయి మీకు లేదో అని అడుగుతున్నాం. ఈనాడు ఓ చక్కటి ఉవ్వెత్తి నెగిసినటువంటి అందెశ్రీ గారిని ఈరోజు మేము వెలికి తీసి రాష్ట్రానికి గీతంగా ఏర్పడేసే క్రమంలో ఈ విధంగా అరుపులు పేడబొబ్బలు మానుకోవాలని చెప్పని ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకత్వానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ఉద్యమంలో అసూలు బాసినటువంటి అమరవీరుల కుటుంబానికి గౌరవం ఇచ్చేటువంటి కార్యక్రమంతో పాటు తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి కవులు, కళాకారులు, ఉద్యమకారులు అందరినీ కూడా గౌరవించాలని చెప్పని ఈరోజు ఈ కార్యక్రమం తీసుకుంటే ఈ విధంగా ఆంధ్ర వాళ్ళతో మ్యూజిక్ చేపిస్తారని చెప్పినటువంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళకి ఈరోజు మేము మీ మీ ప్రభుత్వంలో చేసిన దానికి సమానం చెప్పాలని చెప్పిన సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. తెలంగాణ బిడ్డ అందెశ్రీకి ఎక్కడ గౌరవం దక్కుతుందనే ఈ జయ జయ హే తెలంగాణ స్వరాన్ని, పాటను అణిచివేసినటువంటి కేసీఆర్ కుటుంబం ఈనాడు ఎక్కడ అందెశ్రీకి గౌరవం దక్కుతుందో, ఎక్కడ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి ప్రజలల్లో ఈ పాటతో ఆదరణ జరుగుతుందని చెప్పనే కుళ్ళిపోయినటువంటి విమర్శలు చేస్తున్నటువంటి వీరి మాటలు ప్రజలు దయచేసి గమనించాలని సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ, తెలంగాణ చిహ్నం పైన కూడా ఈరోజు వీళ్ళు చేస్తున్నటువంటి గాయని గమనించమని కోరుతున్నాం. రాచరికపు అనవాలు లేకుండా తెలంగాణ తిరుగుబాటు తత్వాన్ని, శ్రమైక జీవనాన్ని, మట్టి మనుషుల పోరాటాన్ని కలగలిపే విధంగా ప్రజలు, కవులు, కళాకారులు, ఉద్యమకారులు అందరూ కలిసి ఒక చిహ్నాన్ని ఈ విధంగా ఉండాలని చెప్పి తీసుకునే క్రమంలో అక్కడ కూడా గాయి గాయి చేస్తున్నటువంటి ఈ కేసీఆర్, కేటీఆర్ గారి కుటుంబాన్ని ఏమనాలి ప్రజలు దయచేసి గమనించమని కోరుతున్నాం. ఈరోజు చార్మినార్ అంటే గౌరవం ఉంది, కాకతీయుల నాటి చిహ్నాలంటే గౌరవం ఉంది. దాంతో పాటు ఈరోజు ఈ ఈ అంశాలన్నింటి కూడా జోడించాలని చెప్పండి. పల్లెకిని ఎక్కిన వారే కాదు, ఆ పల్లెకి మోసిన బోయల చరిత్రను కూడా తెలుసుకోవాలని చెప్పండి. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచనతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ఈరోజు ఈ అంశాలన్నీ పక్కదారి పట్టించాలని చెప్పని ఇది మొసలి కన్నీరు కారుస్తున్నటువంటి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు గారి మాటలను దయచేసి తెలంగాణ ప్రజానీకం గమనించమని కోరుతున్నా. తెలంగాణ వాదంతో అధికారంలోకి వచ్చి తెలంగాణ అప్పులపాలు చేసినటువంటి వీళ్ళు ఈరోజు ధనిక రాష్ట్రంగా ఉన్న మన తెలంగాణను అప్పుల రాష్ట్రంగా, అప్పుల కుప్ప రాష్ట్రంగా మార్చినటువంటి ఈ కుటుంబం మళ్ళీ రోజు తెలంగాణ సంబంధించిన అంశంలో కళ్ళ బొల్లి కబుర్లు చెబుతూ మొసలి కన్నీరు గారుస్తూ మన ముందుకు వస్తున్నటువంటి వీరిని జాగ్రత్తగా గమనించాలని చెప్పని కోరుతున్నాను. నిజంగా నేను కేటీఆర్ గారికి ఒక సూటిగా ప్రశ్న సందర్భంగా, నిజంగా తెలంగాణ వాదంపై, నిజంగా తెలంగాణ ప్రజలపై మీకు ప్రేమే ఉంటే మీ పార్టీలో ఉన్న తెలంగాణ పదాన్ని తీసివేసి భారత రాష్ట్ర సమితికి ఎందుకు మార్చుకున్నారో ప్రజలకి ఈరోజు సమానం చెప్పుకుంటున్నాం, ప్రజలకు క్షమాపణ చెప్పుకుంటున్నాం. అసలు తెలంగాణ పదాన్ని మీ పార్టీ నుంచి తీసేసిన రోజే తెలంగాణ ప్రాంత ప్రజలతో పేగు బంధం తెప్పుకున్నారు మీరు. అందుకే మొన్నటి ఎన్నికల్లో ప్రజలు, తెలంగాణ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్పి ఈరోజు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చుని పెడితే ఈరోజు మీరు ఈ విధంగా నానా గాయ చేస్తున్నటువంటి మాటను ప్రజలందరూ కూడా గమనించమని కోరుతూ ఈరోజు.